అమిత్ షా వస్తున్నాడు. ఈ సందర్భంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీ బీజేపీ నాయకులు ప్రధానమంత్రితోటి ఒక స్పష్టమైన ప్రకటన జారీ చేయాలని డిమాండ్ చేస్తున్నా. ఎందుకంటే ఇంత స్థాయిలో సమాజంలో ఎవరింటైనా అదే చర్చ. బీజేపీ పార్టీ రాముని బొమ్మ చూపుతుంది, బీసీ ఎస్సీ ఎస్టీలను మోసం చేస్తుంది అని చర్చ జరుగుతుంది. దీని మీద మేము స్పష్టంగా, మేమందరం హిందువులం, మేమందరం భారతమాత ముద్దు బిడ్డలం కాబట్టి బీజేపీని ఖచ్చితంగా నిలదీసి అడుగుతున్నాం. మీరు ప్రధానమంత్రితోటి బీసీ రిజర్వేషన్లు జనాభా ప్రకారం ఇస్తాం, అన్ని రంగాల్లో ఇస్తామని స్పష్టమైన ప్రకటన చేయాలి బీజేపీ పార్టీలు. లేని పక్షంలో బీజేపీ పార్టీలు అగ్రకులాలు పిడికెలు ఉన్నారు ఇంతమంది, వాళ్ళు డామినేషన్ ఏంటి నాకు అర్థం కాదు. మేము ఈ దేశంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల అందరం కలిసి తొంభై శాతం ఉన్నాం. మా తొంభై శాతం మీద మీరు ఐదారు శాతం ఉన్న పిడికెడు మంది మా మీద పెత్తనం చేయడం ఏంటిది? మీరు ఏవో బీజేపీ పెద్ద పార్టీని అడ్డం పెట్టుకొని, మంచి మా ప్రధానమంత్రి బీసీ ప్రధానమంత్రిని అడ్డం పెట్టుకొని మా బీసీలను తొక్కడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఖబర్దార్, ఈ దేశంలో తిరుగుబాటు వస్తుంది. మేము భారత మాత ముద్దు బిడ్డలం, మా వాట మాకు ఇవ్వాలి. పార్టీలో తొక్కుతారు, ప్రభుత్వంలో తొక్కుతారు, చివరకు రాజకీయాల్లో కూడా తొక్కుతారా మీరు, మా వాటా లేకుండా చేస్తారా అని చెప్పి ఈ ప్రభుత్వ ఈ కేంద్ర ప్రభుత్వాన్ని మేము సవాల్ చేస్తున్నాం. రాహుల్ గాంధీ మేము ఉద్యమాలు చేసి రిప్రజెంటేషన్ చేసినాక మా మెమోరాండాలు చదివి రాహుల్ గాంధీ ఏమన్నాడు, మేము జనాభా లెక్కలు తీస్తాము, కృష్ణయ్య గారు సుప్రీంకోర్టులో కేసు వేసిండు, లెక్కలు తీస్తాం, కేసు విత్డ్రా చేయిస్తాం, ఆ లెక్కల ప్రకారం విద్యా ఉద్యోగ రిజర్వేషన్లు ఇరవై ఏడు శాతం నుంచి యాభై శాతం చేస్తాం, చట్టసభల్లో యాభై శాతం చేస్తామని చెప్పి ప్రకటన చేశారు. పదే పదే చెప్తున్నాడు జనాభా ప్రకారం రిజర్వేషన్. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, మేము ఒక ఆయన మేము ఎక్కువ అడగకుండా ఉద్యమం చేయకముందే జనాభా ప్రకారం అన్ని పదవులలో బీసీల జనాభా యాభై శాతం ఉంటే డెబ్బై శాతం ఇచ్చాడు. చిన్న వయసు వాడు, రాజకీయాల్లో పెద్ద అనుభవం లేని వ్యక్తి, పేద ప్రజలను ఎట్లా అభివృద్ధి చేయాలని తపన చెందడం చూసి దేశంలో ఉన్న బీసీలు అన్ని రాజకీయ పార్టీల నేతలు సిగ్గు తెచ్చుకోవాలి మీరు అందరూ. ఆ చిన్న వయసు ఆయన ఇంత మంచిగా సామాజిక న్యాయం చేస్తున్నాడు, మనకెందుకు బుద్ధి లేదని ఈ ముసలో లైన్ వాళ్ళు ఉన్నారు ఈ పార్టీలలో బడపలు, పెద్ద బడపలు, ఈ దేశానికి బరువు అయిపోయారు. మీరే బరువు మాకు. మేము పన్నులు కడితే తిని బలుస్తున్నారు, మేము పన్నులు కడితే తాగి బలుస్తున్నారు, మా వాటా మాకు ఇవ్వడం లేదు. ఖబర్దారు, ఈ దోపిడీ ఎన్నో కొనసాగదు, ఈ అణచివేత ఎన్నో రోజులు కొనసాగనివ్వం. ఈరోజు బీసీలలో చైతన్యం వచ్చింది. ఆ చైతన్యాన్ని చూసి అన్ని రాజకీయ పార్టీలు కూడా సర్దుకుంటుంటే జగన్మోహన్ రెడ్డి చూడండి, మంత్రివర్గంలో ఇరవై మూడు మంది ఉంటే పదిహేడు మంది ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఉన్నారు. ఎమ్మెల్సీలలో కొన్ని పద్దెనిమిది మంది ఉంటే పదకొండు మంది బీసీలకే ఇచ్చారు. జిల్లా పరిషత్ చైర్మన్ల సుప్రీంకోర్టు బీసీ రిజర్వేషన్ ముప్పై నాలుగు నుంచి ఇరవైకి తగ్గిస్తే వాళ్ళు సుప్రీంకోర్టు తగ్గించడం ఏంటి? నేను పార్టీ పరంగా ఇస్తాను.